నా రాజీనామాపై వస్తున్న వార్తలు అవాస్తవం. governor thamila sy రాజీనామా అంటూ సోషల్ మీడియాలో వైరల్. చూసుకున్నట్లయితే తాను ఎన్నికల్లో పోటీ చేయట్లేదని telangana governor thamila sy స్పష్టం చేశారు. తన రాజీనామాపై వస్తున్న వార్తలు అవాస్తవమన్నారు. అధిష్టానం ఏ బాధ్యత అప్పగిస్తే అది నిర్వహిస్తానని చెప్పారు. నేను ఎప్పుడూ కూడా ప్రజలతోనే ఉంటాను. ప్రస్తుతం తెలంగాణ, పుదుచ్చేరి గవర్నర్గా ఉంటున్న ప్రధాని మోడీ, రాముడి దయతో విధులు నిర్వర్తిస్తున్నా. ఎంపీగా పోటీ చేస్తానని ఎలాంటి విజ్ఞప్తి చేయలేదు. ఇందుకోసం ఢిల్లీ వెళ్ళలేదు. ఎవరిని రిక్వెస్ట్ కూడా చేయలేదు. వరద బాధితులను పరామర్శించేందుకు తూత్తుకుడికి వెళ్ళి వచ్చా అని చెప్పేసి అన్నారు. సో ఎందుకంటే సోషల్ మీడియాలో telangana governor thamila sy గారు అయితే రాజీనామా చేస్తున్నారని చెప్పేసి, ఎన్నికల్లో ఎంపీ కింద నిలబడతారని చెప్పేసి సోషల్ మీడియాలో అయితే పుకార్లు అయితే వస్తున్నాయన్నమాట. దాన్ని అయితే ఈవిడైతే ఖండించడం అయితే జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.